హలో అండి, ఇవాల్టి స్పెషల్ బీట్రూట్ ఫ్రై. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా చేసుకునే tasty beetroot fry కోసం ఫస్ట్ అయితే నేను ఇక్కడ మసాలా రెడీ చేసుకున్నానండి. ధనియాలు, ఎండుమిర్చి, అలానే కొంచెం శనగపప్పు, జీలకర్ర కూడా వేసేసి లో ఫ్లేమ్లో ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇది అంతా ఫ్రై అయిపోయిన తర్వాత పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బీట్రూట్స్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఆయిల్లో జీలకర్ర ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్ కోసం ఫస్ట్ వెల్లుల్లిపాయ దంచి దీంట్లో వేసేసుకొని ఇందులోనే కరివేపాకు కూడా వేసి లో ఫ్లేమ్లో దీన్ని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న బీట్రూట్ పీసెస్ని కూడా వేసి లో ఫ్లేమ్లో దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ బీట్రూట్స్ కాస్త మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో సాల్ట్ అండ్ పసుపు కూడా వేసేసి మూత పెట్టి దీన్ని లో ఫ్లేమ్లో బీట్రూట్ మొత్తం మెత్తగా అయిపోయేంత వరకు కూడా కుక్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే బీట్రూట్ తొందరగా ఉడికిపోతుందండి. ఈ బీట్రూట్ ఫ్రై మనకి పప్పులోకి, రసంలోకి, దేంట్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా ప్లెయిన్ రైస్లో అయినా కూడా మనం దీన్ని కలుపుకొని తినేయొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఉడికిపోయిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక పీస్ని అయితే కట్ చేసి చూడండి. చూసారు కదా, సింపుల్గా కట్ అయిపోతుంది. ఉడికిపోయిన ఈ బీట్రూట్లోకి అయితే నేను గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని కూడా వేసేసి ఇందులోనే కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. సో ఈ టైంలోనే మీరు సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకొని కావాలి అంటే కొంచెం యాడ్ చేసుకోండి. మొత్తం ఇదంతా బాగా మిక్స్ చేసుకొని 2 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే అండి. చాలా సింపుల్గా చేసుకునే ఈ బీట్రూట్ ఫ్రై మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే please like and subscribe to my channel.